నెల్లూరు జిల్లా ఉదయగిరి తీరు మారకుంటే చర్యలు తప్పవు. ఐసీడీఎస్ పీడీ హేనా. నెల్లూరు జిల్లా ఉదయగిరి ఐసీడీఎస్ ప్రధాన కార్యాలయాన్ని జిల్లా ఐసీడీఎస్ పీడీ హేనా సుజన్ గురువారం ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయగిరి ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ వర్కర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అంగన్వాడీ వర్కర్లపై వచ్చిన అభియోగాలను ప్రతి ఒక్క వర్కరు సరిచేసుకోవాలని, మరలా రిపీట్ కాకూడదని హెచ్చరించారు. ప్రతి ఒక్క అంగన్వాడీ వర్కర్ సమయపాలన పాటించాలని, ఇక మీదట ఎలాంటి అవకతవకలకు పాల్పడినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈమె వెంట ఇన్ఛార్జి సిడిపిఓ పద్మావతి, సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.
చక్కగా చేసుకోవచ్చు కదా. ఇంకోసారి ఇలా న్యూస్ రాకూడదు, అర్థమైందా? మంచిగా చేసుకోవాలి, సెంటర్ కరెక్ట్ పెట్టుకోవాలి, పిల్లలకి అన్ని నేర్పించాలి. పిల్లలు బాగా వచ్చేట 100% పిల్లలు మన అంగన్వాడీ స్కూల్కి వచ్చేట్టు చూసుకోవాలి.
ఏదైనా జరిగితే ఆయనే బాధ్యత వహించాలి.
ఫుడ్ విషయంలో కూడా గ్యాప్ అనేది ఉండకూడదు. పిల్లలకు ఫుడ్ ప్రతిరోజు అందించాలి.
దీనికి నేను మాట్లాడతాను సార్కి చెప్పేస్తాను కలెక్టర్ గారు.
తర్వాత టీహెచ్ఆర్ గర్భవతులు బాలింతలకు ఇచ్చేటప్పుడు ఎట్లా ఇస్తున్నారు? ఎఫ్ఆర్ఎస్ ఇవ్వాలి.